Praise Lord, హల్లెలూయా. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. గడచిన కాలమంతా దేవుడు తన రెక్కల నీడలో భద్రపరిచి సంరక్షించి కాపాడి ఇప్పటి వరకు దేవుడు తోడుగా ఉన్నందుకు ప్రభువుని స్తుతిస్తూ, ప్రభువుని ఆరాధిస్తూ, ప్రభువుని మహిమపరుస్తున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడేటువంటి టాపిక్ అంశం ఏమనగా, విశ్వాసం నుండి తొలగిపోయేటువంటి క్రైస్తవులు. బైబుల్ సెలవిస్తుంది, అపోస్తులుడైనటువంటి పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రికలో హెచ్చరించినటువంటి మాట. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనం, పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచియుండిన ఎడల అది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతేనే. నిరీక్షణ నుండి తొలగిపోక, విశ్వాసము నుండి తొలగిపోక. కొంతమంది తొలగిపోయినారు. వారి యొక్క విశ్వాస జీవితంలో ఓడ బ్రద్దలైనటువంటి వారి వలె ఉన్నారని ఇంకొక సందర్భంలో కూడా పౌలు జ్ఞాపకం చేసినాడు. క్రైస్తవులు దేని నుండి తొలగిపోతున్నారు అని అంటే విశ్వాసం నుండి తొలగిపోతున్నారు. మొదట నీకుండినటువంటి విశ్వాసమును విడిచి నీవు తిరుగుతున్నావు. నీకున్న విశ్వాసం ఏమైంది? నీకున్నటువంటి విశ్వాసం ఎక్కడికి వెళ్ళిపోయింది అని దేవుడు పౌలు ద్వారా సంఘాలకు చెప్పినటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. పునాది మీద కట్టబడిన వారై స్థిరంగా ఉన్నటువంటి విశ్వాసం ఏమైంది? మీరు ఇసుక మీద కట్టబడినటువంటి వారు అంటే కాదు, మీరు బండ మీద కట్టబడినటువంటి వారు, ఆత్మ సంబంధమైనటువంటి మందిరంగా కట్టబడినటువంటి వారు. మరి ఏమైంది మీ విశ్వాసం? విశ్వాసం నుండి తొలగిపోయేటువంటి వారు అనేక మంది వారి యొక్క జీవన విధానాలలో లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, లోక సంబంధమైనటువంటి జీవన విధానాలు కలిగి ఉండడం వలన అసలైనటువంటి విశ్వాసం నుండి తొలగిపోయినారు. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు, మీరు విన్నదేంది? దేవుని యొక్క సువార్త. మీరు విన్నటువంటి సత్య సువార్త ఏమైంది? మీరు విన్నటువంటి సువార్త ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక. దేవుడు మనకు సువార్త గాస్పల్ ఇచ్చినాడు.
ఆ సువార్త నుండి తొలగిపోక, ఆ నిరీక్షణ నుండి తొలగిపోక మనం ముందు కొనసాగాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం నుండి తొలగిపోకుండా ఉండాలంటే మనం లేఖనాలను ఏం చేయాలి తెలుసా? చదవాలా, వినాలా, గ్రహించాలా, వాటి అనుసరణలో ముందుకు కొనసాగాల. బైబిల్ సెలవిస్తుంది, ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది. నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనము. అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరవకయుండునట్లు అవి నీ జీవితకాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండా, నీ హృదయంలో నుండి తొలగిపోకుండా నువ్వేం చేయాలి తెలుసా? నీ హృదయంలో నుండి తొలగిపోకుండా ఉండునట్లు నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకో. విశ్వాసం నుండి తొలగిపోకుండా ఉండాలంటే దేవుని వాక్యం మన హృదయంలో నుండి తొలగిపోకుండా ఉండాలా. అనేక మంది విశ్వాస జీవన విధానాల్లో ఎందుకు డ్రాప్ అయిపోతున్నారు? ఎందుకు సన్నగిల్లిపోతున్నారు? ఎందుకు వారి యొక్క విశ్వాస జీవితంలో వెనకబడి ఉన్నారు అని అంటే తొలగిపోయినారు, వాక్యం నుండి తొలగిపోయినారు, సత్యం నుండి తొలగిపోయినారు, సువార్త నుండి తొలగిపోయినారు. దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచన విధానాలకు వారు త్రిప్పబడి ఉన్నారని జ్ఞాపకం చేసుకో. నువ్వు అలా ఉన్నావా? విశ్వాసం నుండి తొలగిపోయినావా? నీకు కష్టాలు వచ్చినాయని, నిందలు వచ్చినాయని, అవమానాలు వచ్చినాయని, వేదనలు వచ్చినాయని, దుఃఖం వచ్చిందని దేవుడు నీకు ఇచ్చినటువంటి బలమైనటువంటి విశ్వాసాన్ని విడిచి తిరుగుతున్నావా? దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. భూమి మీద జీవిస్తున్నటువంటి మనమందరం, యేసుక్రీస్తుని నమ్మినటువంటి మనమందరం పునాది మీద కట్టబడిన వారై స్థిరంగా ఉన్నటువంటి వారం. కానీ లోక సంబంధమైనటువంటి జీవన విధానాలలో అనేక మంది జీవితాన్ని ముందు కొనసాగుతూ విశ్వాసం నుండి తొలగిపోయినటువంటి వారుగా ఉన్నారు. నువ్వు అలా ఉండడానికి వీలు లేదు. నువ్వు పునాది మీద కట్టబడినటువంటి వాడవు, కట్టబడినటువంటి దానవు. యేసుక్రీస్తును నమ్మినటువంటి నీవు విశ్వాసం నుండి తొలగిపోవడానికి వీలు లేదు. యేసుక్రీస్తు నిజదేవుడు, సత్యదేవుడు, లోక రక్షకుడు ఆయన, మనందరి కోసం ప్రాణం పెట్టిన మహోన్నతుడు ఆయన. తర్వాత మనం లేఖనాన్ని జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథం పదహారో అధ్యాయము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం పదహారో అధ్యాయము ఆరో వచనం, కృప సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. మనం దేని నుండి తొలగిపోవాలంటే చెడుతనం నుండి తొలగిపోవాలా, విశ్వాసం నుండి కాదు. మనం తొలగిపోవాల్సింది చెడుతనము నుండి, లోక సంబంధమైనటువంటి దుష్ట క్రియల నుండి తొలగిపోవాలా.
దానిలో నుండి తొలగిపోకుండా యేసుక్రీస్తు నీకు ఇచ్చినటువంటి మంచి విశ్వాసం నుండి తొలగిపోతున్నావా? దౌర్భాగ్యమైనటువంటి జీవితంలో జీవిస్తున్నావా? ఒకసారి నీ హృదయాన్ని నీవు పరిశీలన చేసుకో. దేని నుండి తొలగిపోతున్నావు? విశ్వాసం నుండి తొలగిపోతున్నావా? నిరీక్షణ నుండి తొలగిపోతున్నావా? లేకపోతే చెడుతనం నుండి తొలగిపోతున్నావా? ఒకసారి నీ హృదయాన్ని పరిశీలన చేసుకో. మనం తొలగిపోవాల్సింది చెడుతనము నుండి. అదే సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయము పదమూడో వచనం చదువుదామా? మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు. కీడు ఎందుకు తొలగిపోకుందో తెలుసా? నువ్వు మేలుకు ప్రతిగా కీడు చేస్తున్నావు, ఇతరులకు కీడు చేస్తున్నావు. కాబట్టి నీ యొద్ద ఉన్నటువంటి కీడు తొలగిపోకుంది, నీ యొద్ద ఉన్నటువంటి దుష్టత్వం తొలగిపోకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో, పునాది మీద కట్టబడిన వారై, దేని మీద కట్టబడిన వారై? పునాది మీద కట్టబడిన వారై స్థిరంగా ఉండి. ఎట్లుండాలంట? స్థిరంగా ఉండాలా, నిలకడగా ఉండాలా. స్థిరంగా ఉండి మీరు విన్నట్టు, మనం ఏదైతే విన్నామో దేవుని మాటలు విన్నాం, సువార్త విన్నాం, సత్య సువార్త విన్నాం, గాస్పల్ విన్నాం, యేసుక్రీస్తు జనన మరణ పునరుత్థానములను విని విశ్వసించి నడుచుకుంటున్నాం. అయితే ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉన్న ఎడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకునైతిని. దేవుని బిడ్డలారా, తొలగిపోవద్దు, విశ్వాసం నుండి తొలగిపోవద్దు, నిరీక్షణ నుండి తొలగిపోవద్దు. మనం తొలగిపోవాల్సింది ఈ లోక దుష్టత్వం నుండి, మనం తొలగిపోవాల్సింది కీడు నుండి, మనం తొలగిపోవాల్సింది లోక సంబంధమైనటువంటి చీకటి సంబంధమైనటువంటి అపవిత్రమైనటువంటి క్రియల నుండి మనం తొలగిపోవాలే కానీ విశ్వాసం నుండి తొలగిపోకూడదు, నిరీక్షణ నుండి తొలగిపోకూడదు. అనేక మంది విశ్వాసంలో తొలగిపోతున్నారు, నిరీక్షణలో తొలగిపోతున్నారు, ఓర్పులో తొలగిపోతున్నారు, సహనంలో తొలగిపోతున్నారు. నువ్వు దేనిలో తొలగిపోతున్నావు? ప్రభు నిన్ను అడుగుతున్నాడు.
గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి.